వాడిని పట్టుకొని అడిగాడట, అయ్యా నువ్వు నూట యాభై వారాలు సత్సంగానికి పోతేవు కదా, ఇంతకు నీవు ఏం సాధించినావు, ఏం మార్పు వచ్చింది నీ లోపల? ఏమి మార్పు కనిపించలే, అవే కళ్ళు, అవే ముక్కు, అవే నోరు, అవే చెవి, అదే కాళ్ళు, అవే చేతులు, ఎట్లున్నాడో అట్లనే ఉన్నావు, నీ లోపల వచ్చినటువంటి మార్పు ఏంది, ఏం లాభం నీ నూట యాభై వారాలు ఆ సత్సంగానికి పోయి అని అడిగాడట. అప్పుడు దానికి సమాధానంగా చెప్పాడు, ఉపమానం తీసుకొని చెప్పాడు. ఏమని? ఒక మేదరి బుట్టి ఉంటుంది కదా, మేదరి బుట్ట, అదేనా? అదే మేదరి బుట్టి అంటారు కదా. ఆ మేదరి బుట్టిలో బొగ్గు వేసి పెట్టారట, బొగ్గులు వేసి పెట్టారు. ఆ బొగ్గులన్నీ కింద వేసి ఆ బొగ్గులన్నీ కింద వేసి ఆ మేదరి బుట్టినిచ్చి నది దగ్గరికి వెళ్ళి నీళ్లు నించుకొని రండి అని చెప్పారట. నది దగ్గరికి వెళ్ళాడు, వాడు నీళ్లు నించుకున్నాడు, వచ్చాడు. ఆ మేదరి బుట్టిలో నీళ్లు ఉంటాయా అండి? వెళ్ళిపోతాయి. చెప్పాడు, అయ్యా నీవేం సాధించినావు, ఎట్లా ఉన్న బుట్టి అట్లే ఉంది, చుక్క నీళ్లు లేవు ఇందులో, మళ్ళీ నించుకరా అని చెప్పాడట. మళ్ళీ పోయాడు, మళ్ళీ వచ్చాడు, మళ్ళీ నీళ్లున్నాయా? లేవు. మళ్ళీ పోయాడు, మళ్ళీ నించుకొచ్చాడు. చెప్పండి, జీవితకాలం మొత్తం వాడు వెళ్ళి అట్లా నించుకుంటూ వచ్చినా అందులో నీళ్లు నిలబడతాయా? నిలబడే అవకాశమే లేదు. అప్పుడు వాడు చెప్పాడట, ఏం లాభమయ్యా, ఇన్నిసార్లు పోయినావు, ఇన్నిసార్లు ఆ నదిలో నీళ్లు పట్టుకొచ్చినావు, ఒక్క చుక్క నీళ్లు రాకపాయే, ఈ ప్రయత్నం అంతా వృధా అయింది కదా అంటే, అప్పుడు వాడు చెప్తాడట, ఏమని చెప్తాడు, నీవు ఈ బుట్టిలో నీళ్లు నిలుచున్నాయా లేదా అని చూసావు, కానీ మొదటిసారి ఈ బుట్టిని తీసుకొని నేను నీళ్లు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఈ బుట్టి ఎలా ఉండింది? నల్లగా ఉండింది. ఇప్పుడు నేను నదికి వెళ్ళి నీళ్లు తెచ్చి, నదికి వెళ్ళి నీళ్లు తెచ్చి, నదికి వెళ్ళి నీళ్లు తెచ్చి, ఈ ప్రయత్నం ద్వారా ఇప్పుడు బుట్టి ఎట్లాగైపోయింది? తెల్లగా శుద్ధిగా అయిపోయింది. ఈ నూట యాభై వారాలు కూడా నేను సత్సంగానికి వెళ్ళడం వల్ల నల్లగా మలినంగా ఉన్న నా మనస్సు ఆ బుట్టి వలె తెల్లగా నిష్మ నిష్కల్మషంగా మారిపోయింది. ఇది సత్సంగం యొక్క మాహాత్మ్యము అని చెప్పాడట పక్కింటి వాడికి. కాబట్టి మనకు ఏం మార్పు వచ్చిందో మనకు తెలియకుండగానే మనలో మార్పు తెచ్చేదే సత్సంగం. కాబట్టి సత్సంగం అనేది ప్రతి వ్యక్తి జీవితంలో గొప్పనైనటువంటి మార్పును తీసుకొస్తుంది. ఆ వ్యక్తి కుటుంబంలో మార్పు తీసుకొస్తుంది, ఆ వ్యక్తి కుటుంబ జీవన విధానంలో మార్పు తీసుకొస్తుంది, ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తుల యొక్క మానసికమైనటువంటి చింతనలో మార్పు తీసుకొస్తుంది.
అసలు మనం అంటే ఏంటో తెలియజేస్తుంది, మన ధర్మం అంటే ఏందో తెలియజేస్తుంది, పరమాత్మని చెంతకు ఎట్లా చేరాలో మార్గాన్ని చూయిస్తుంది, పరమాత్మని చేరే మార్గం చూయించేటటువంటిదే సత్సంగము. అలాంటి గొప్ప సత్సంగాన్ని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఇక్కడ కేవలం నలుగురితో ప్రారంభమైనటువంటి ఈ హనుమాన్ చాలీసా పారాయణము ఈరోజు నూట యాభై వారాల పాటు నూట యాభై మంది సద్భక్తులతో ఇక్కడ జరుగుతూ ఉండడము ఇది శుభ సంకేతంగా మనమందరం కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఆ రాముల వారి యొక్క, సీతారామాంజనేయుల వారి యొక్క అనుగ్రహం మన అందరిపై ఎంతో ఉందో, మన గొప్పతనం కాదు. నూభై నూట యాభై వారాలు సత్సంగం చేశామంటే ఇందులో మన గొప్పతనం ఏం లేదు. ఎవరు చేయించారండి? ఎక్కడ కూర్చున్నాము? ఆయన సన్నిధిలో కూర్చున్నాం. ఆయన మన ద్వారా చేయించాడు. ఆ భాగ్యం మనందరికీ కూడా కలిగింది. కాబట్టి ఇలాంటి భాగ్యము మునుముందు కూడా మనందరికీ కలగాలి అని చెప్పి ఆ స్వామి చెంత ప్రార్థన చేస్తూ ఈ సత్సంగాన్ని చెప్పాను కదా, నూట యాభై వారాలు అయిపోయింది. ఏదో గిన్నీస్ రికార్డు సాధించిన, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో మన పేరు వచ్చేసింది, సీతారామాంజనేయ సత్సంగం పేరు ఎక్కింది, ఇక ఇంతటితో బాధ్యత అయిపోయింది. నలిగేసి లక్ష్మీనారాయణ గారు మీ ఇంటికి మీరు పోండి, విశ్వ హిందూ పరిషత్ పెద్దలు మా ఇంటికి మాకు పోండి, నూట యాభై యాభై వారాల పాటు మా పనులు ఎక్కడక్కడ ఆగిపోయినాయి, మీ సత్సంగం చాలు, ఇంతటితో ముక్తి అని అనుకున్నామా? ఏమైంది? ఆ మేదరి గుట్టిలో ఉన్న నలుపు రంగు ఎట్లున్నది అట్లే ఉన్నట్టు, ఏ లాభం లేదు కదా. కాబట్టి ఇంత ప్రయత్నం దేని కొరకు అంటే ఈ మనస్సును నిర్మలం చేసుకోవడానికి. మనస్సును ఎందుకు నిర్మలం చేసుకోవాలి అని అంటే, ఒక కుర్చీ ఉందనుకోండి, దానిపైన బురద నీళ్లు వేసి ఈ అమ్మాయి లింగాష్టకం చెప్పింది ఇంతకుముందు కదా, చాలా చక్కగా చెప్పింది. ఆ అమ్మాయిని తీసుకుని ఆ కుర్చీలో కూర్చోమంటే కూర్చుంటుందా? ఏం చెప్తుంది అమ్మాయి? ఏమండి బురద నీళ్ళు వేసి ఆ గలీజుకున్న కుర్చీ మీద నన్ను కూర్చోమంటారా అంటది. కూర్చుంటుందా చిన్న అమ్మాయి? కూర్చోదు. ఇక్కడ అమ్మగారులు వచ్చారు కదా, లేక లేక వాళ్ళ శ్రీవార్లు.